పావించు కంచుతో ఒక చేసుకోవాలండి. ఈ విధంగా మూడు ఇంచులు మార్క్ చేసుకున్నాక నెక్ యొక్క పొడవు మూడున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ యొక్క పొడవు మూడున్నర ఇంచులు మార్క్ చేసుకొని ఈ డాట్లను కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ లెంత్ చిన్నగా కావాలనుకున్న వాళ్ళు రెండున్నర ఇంచులకు కూడా మార్క్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ నుండి వన్ ఇంచ్ మార్క్ చేసుకొని నెక్ యొక్క షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ స్కేల్తో డ్రా చేసుకోవాలి. పైన వైపున ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవడం వల్ల స్టిచ్ చేశాక షోల్డర్స్ జారకుండా ఉంటాయి. ఇప్పుడు నెక్ యొక్క పొడవు మార్క్ చేసుకున్నాం. నెక్ యొక్క పొడవు నాలుగున్నర ఇంచులు మార్క్ చేసుకున్నానండి. పైన వైపు నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక వెడల్పు రెండున్నర ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. ఈ వైపున కూడా రెండున్నర ఇంచులు మార్క్ చేసుకొని ఈ డాట్లను కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఈ వైపున కూడా లైన్ డ్రా చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చిన షేప్ మార్క్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ షేప్ని మార్క్ చేసుకుంటున్నాను.
డాట్స్ మార్క్ చేసుకోవడానికి టేప్ని ఈ విధంగా పెట్టుకొని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. డాట్స్ యొక్క పొడవు నాలుగు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్లను కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ వైపున పావు ఇంచు ఈ విధంగా స్కేల్ క్రాస్గా పెట్టుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ వైపున కూడా అదే విధంగా డ్రా చేసుకోవాలి. చంక రౌండ్ కొలుచుకోవడానికి నడుములోది ఎంత అయితే వస్తుందో చంక రౌండ్ కూడా అంత అంత ఉందో లేదో చూసుకోవాలి. నడుములోది ఏడున్నర ఇంచులు ఉంది, చంక రౌండ్ కూడా ఏడున్నర ఇంచులు వచ్చిందండి. ఈ విధంగా వస్తే మనం బ్లౌజ్ మార్కింగ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం.